ఒకళ్ళు, కిడ్నీకి ఒకళ్ళు, కంటికి ఒకళ్ళు, పంటికి ఒకళ్ళు, చర్మానికి ఒకళ్ళు, ఎముకలకు ఒకళ్ళు, అంతే కదండి. ప్రతి దానికి ఒకళ్ళు ఉంటారు. కానీ ప్రభు అలా ఉన్నాడా? గుండెకి, కిడ్నీకి, లివర్కి, అనారోగ్యాలకి, ఆర్థిక ఇబ్బందులకి, అప్పుల సమస్యలకి, కొన్నిటికి పరిమితం కాదు. బైబిల్లో రాయబడి ఉంది, భక్తులు పాడారు ఏమని? నీ పరిస్థితులన్నిటికీ చాలిన దేవుడు ఆయన, సరిపోయిన దేవుడు ఆయన.
దేవుడు ఆయన, సరిపోయిన దేవుడు ఆయన.
యేసు దగ్గరికి వచ్చిన నీవు మరొక దగ్గర పరిష్కారం కోసం వెళ్ళవలసిన అవసరత లేదు.
యేసు దగ్గరికి వచ్చిన నీవు మరొక దగ్గర పరిష్కారం కోసం వెళ్ళవలసిన అవసరం లేదు.
యేసు ముందుకు వచ్చిన నువ్వు ఆయన సహాయం అందించలేక మరొకరి దగ్గరికి వెళ్ళి చేయి చాపే స్థితి నీకు లేదు.
యేసు ముందుకు
నువ్వు ఆనుకున్నవాడు, నువ్వు ఆధారపడినవాడు, నీకు తోడుగా ఉన్నవాడు ఏదైనా చేయగలిగిన దేవుడు అని మాత్రం గుర్తుపెట్టుకో. కొంతమంది చిన్న సమస్య రాగానే, జ్వరం ఒక 5, 6, 10 రోజులు తగ్గకపోగానే వెంటనే ఏం చేస్తారు తెలుసా? తగ్గకపోతే జ్వరం వస్తుంది, మరి మందులు వాడితే తగ్గట్లేదు, మాంత్రికుల దగ్గరికి వెళ్దామని మాంత్రికుల దగ్గరికి వెళ్ళే వాళ్ళు ఉన్నారు. ఉన్నారా లేదా? ఇంట్లో శోధనగా ఉంది, ఇంట్లో అప్పుల పాలైపోయాం, కొత్త ఇంటికి రాగానే అనుకోని విధంగా యాక్సిడెంట్ అయింది, ఇంట్లోకి రాగానే ఇబ్బందులు ఎదురైనాయి, అమ్మ కాలు జరబడింది, అన్నయ్య బండి మీద నుంచి పడ్డాడు, అబ్బాయి పోతా సైకిల్ మీద నుంచి పడ్డాడు, ఇంట్లోకి రాగానే ఇవన్నీ జరుగుతున్నాయి, ఇంట్లో ఏముందని వాస్తు సిద్ధాంతాన్ని తెచ్చుకునే వాళ్ళు ఉన్నారు. అంతే కదండి, వాస్తుకు సంబంధించిన వాళ్ళు తెచ్చుకుంటారు, ఇంటికి గుమ్మడికాయ కడతారు, తాయితులు కడతారు. ఓపెనింగ్ చేసేటప్పుడు పోతే వాక్యాలతో ఉన్న ఇల్లు మరలా కొన్ని రోజుల తర్వాత అన్న సమస్యగా ఉందన్న, ఇంట్లో శోధనలు ఉన్నాయి అని వెళ్ళి చూస్తే చేతబడి చేసేవాళ్ళు ఇల్లులాగా ఉంటుంది. ఎదురు గుమ్మడికాయలు, ఏమండి అంతరాలు, పటాలు. మేము అనుకుంటాం ఎక్కడికి పోయిందయ్యా మీ విశ్వాసం అంటే? ప్రభు మీ ఆత్మల్ని నరకం నుండి రక్షించగలుగుతాడు, ప్రభు ఎర్ర సముద్రాన్ని పాయ చేయగలుగుతాడు, లేని సృష్టిని తీసుకొని రాగలుగుతాడు. కానీ నీ కొంపలో, నీ ఇంటిలో ఉన్న దరిద్రాన్ని తొలగించలేడనైనా ప్రభువుని విడిచిపెట్టి పక్కకు వెళ్ళింది నువ్వు. అసలు ఏంది నీ అంతటి ఆత్మీయతను? నువ్వు ఎలా ఉన్నావు, ఎలా ప్రార్థన చేసావు, ఎలా దేవుని మీద ఆధారపడ్డావు, చివరికి నీ ఇంటిని ఎందుకు ఇలాగ శాపగ్రస్తంగా మలుచుకున్నావు, ఎన్ని కట్టుకున్నావు, ఏమైనా బాగుపడిందా? అప్పుడు వాళ్ళు చెబుతారు, అన్న క్షమించన్నా, తేడా పడిందన్నా, ఏదో బుద్ధి గడ్డి తిని వెళ్ళామన్నా, ఇంకెప్పుడు పొరపాటున చేయము అని చెప్తారు. అప్పుడు మేము చెబుతాం, మేము చేసే ప్రార్థన మీ ఇంటికి దీవెనకరంగా మారాలి అన్న. నేనే కాదు, యేసు ప్రభు వచ్చినా ఇప్పుడు మీ ఇంట్లో ఉన్న ఫలంగా దేవుడు ఏం చేయడు. కారణం ఏంటో తెలుసా? మీరు అవిశ్వాసంలోకి వెళ్ళి దేవుడు చెప్పింది కాకుండా దేవుణ్ణి పక్కన పెట్టి, యేసుక్రీస్తును పక్కన పెట్టి, ఆయన శక్తిని పక్కన పెట్టి పోయి ప్రకృతి మీద ఆధారపడి గుమ్మడికాయలు అంతరాలు తంత్రాలు తెచ్చి కట్టుకున్నారు. ఎలా ప్రభు మీ జీవితంలో గొప్ప కార్యాలు చేస్తాడు? ఇవన్నీ తీసేసేయాలి. ఒక్కొక్కరు ప్రార్థన చేయించుకుందామని వస్తారు, మెల్లో దారం ఉంటుంది. మనం బజ్జీలు పార్సిల్ చేయించుకునేటప్పుడు దారాలు ఉంటాయి కదండి, అట్లాంటి దారాలు 4-5 దారాలు 2-3 ఆయిల్స్లో ముంచి కడతారు. కట్టి ఇక ఇది నీ మెల్లో ఉన్నంత వరకు నిన్ను ఏది ముట్టలేదు పో అంటారు.
దారాలతో వస్తారు, మెడన్ దగ్గర దారాలు ఉంటాయి, లోపల ఇవి ఉంటాయి, అవి ఉంటాయి. ఏవి నిన్ను కాపాడుతాయి? ఏవి నిన్ను సేవ్ చేస్తాయి? ఈరోజు నీ జీవితం నానా విధాలుగా స్ట్రగుల్స్ గురి కావటానికి, ఇబ్బందులకు గురి కావడానికి కారణం ఏంటి తెలుసా? పక్క చూపులు. అటు ఇటు చూడొద్దు. ప్రభు నీకు సరిపోయినవాడు, ప్రభు చాలినవాడు. ఈరోజు అవన్నీ తీసి పక్కన పెట్టేసి, ప్రభువా నా బుద్ధి తక్కువే ఇలాంటి అడుగులు వేశాను, నేను మనసారా ప్రార్థిస్తున్నాను దేవా, ఇక ఈ కంఠంలో ఊపిరిన్నంత వరకు మరొక దాని దగ్గరికి వెళ్ళి చేయి చాచేదే లేదు, మరొక దాని దగ్గరికి వెళ్ళి ఆశ్రయించేదే లేదని అవన్నీ తీసెళ్ళి పడేసేసేయండి. ప్రభు సమాధానం మీ ఇంటి మీదకి వస్తుంది, ప్రభు ఆశీర్వాదం మీ ఇంటి మీదకి వస్తుంది, ప్రభు దీవెన, క్షేమము, సమాధానము మీ దగ్గరకు వస్తుంది. కాబట్టి ప్రభు.